గెలిచిన తర్వాత మొదటిసారి అంటే మనకు వచ్చినప్పటి నుంచి ఈ కోడు ఆ కోడు లేకపోతే కాండువాలు, ఫోటోలు, బొట్లు తప్ప మనకు ఇప్పటిదాకా మండల స్థాయి సమ్మేళనం పెట్టుకోవడం జరగలేదు. కాబట్టి నన్ను గెలిపించిన ప్రతి ఒక్క అన్న తమ్ముళ్లకు, అక్క చెల్లెలకు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నన్ను గెలిపించినందుకు ధన్యవాదాలు శిరస్సు వంచి చెప్తున్నా. ఈనాడు ఎలా అయితే నాలుగు నెలల క్రితం కష్టపడి మనం గెలుచుకున్నామో ఆ రోజు మనకు అవసరం అది. ఎందుకంటే అరాచక పాలైనా, అక్కడ రాష్ట్ర పాలనైనా, ఇక్కడ మన మాజీ శాసనసభ పాలైనా ఎలా అయితే మన అరాచకంగా మన నియోజకవర్గాన్ని పాలించిండో ఆయన తరిమి కొట్టాలనే అవసరంతో మనము ఈరోజు మీరందరూ కలిసికట్టుగా నన్ను ఇక్కడ ఈ వేదిక మీద కూర్చోబెట్టింది. కానీ ఈరోజు మల్లు రవి గారిని గెలిపించుకునే బాధ్యత మనది. ఆ బాధ్యత ఎందుకంటే రేపు రాబోయే కాలంలో మనకు ఎటువంటి అవసరం ఉన్నా, ఎటువంటి మనకు ఫండ్ కావాలన్నా రాష్ట్రం నుంచి అంటే మేము తెస్తాం, కానీ అక్కడ ఢిల్లీ నుంచి కావాలంటే తెచ్చేది ఎవరు? ఎంపీ మల్లు రవి గారు. కాబట్టి ఆ బాధ్యత మన నెత్తి మీద మోసుకుంటూ మన మెజారిటీ మన బ్లాక్ కాంగ్రెస్ చెప్పినట్టు ఐదు వేలు రావాలంటే ఈ మండలం మనకు బూత్కు వంద ఓట్లు రావాలి. కాబట్టి ఏం చేయాలి మనం? ప్రతి ఒక్క గడప గడప తట్టి మనం మనకు వచ్చే పథకాలు, మనకు రాబోయే పథకాలు, మనకు వచ్చే పెన్షన్లు, ఇండ్లు, రేషన్ కార్డులు, మనం ఏవైతే ఆ రోజు అసెంబ్లీ ఎన్నికల్లో మనం ఏవైతే ప్రామిస్ చేసినాం తప్పకుండా ఇస్తామని చెప్పినాం, అవి తప్పకుండా చేద్దామని చెప్పి మీ అందరికీ ఈ సభ ద్వారా తెలుపుకుంటున్నా. అదేవిధంగా పెద్దలు చెప్పిండ్రు, ఇలా అయితే మన గ్రామాల్లో ఓట్లు పెంచుతారో, ఎలా అయితే మనకు మన ఏ గ్రామంకైతే ఓట్లు పెరుగుతాయో ఆ గ్రామమే మొదటి పేజీలో మొదటి లైన్లో ఉంటారు. వారికి ఎటువంటి పథకాలు అందాలన్నా వాళ్ళే మాకు ముందంజలో ఉంటారని మీ అందరికీ సభ ద్వారా తెలుపుకుంటున్నా. రాజేష్ రెడ్డి అంటే చూస్తున్నాడు, మా మిత్రుడు అంజి చెప్పిండు, ఇంకా ఇంకా మనకు వచ్చినప్పటి నుంచి ఎమ్మెల్సీ ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మన పనితీరు స్టార్ట్ అవుతుంది. కాబట్టి రాజేష్ రెడ్డి కూర్చోలే, అన్ని చూస్తున్నాడు, ఎవరు ఏం చేస్తున్నారో, ఎవరు ఏం కావాలో, ఎవరికి ఏ గ్రామానికి ఏమేమి అవసరాలు ఉన్నాయో అన్ని చూస్తున్నాడు. తప్పకుండా చెప్పిన చేస్తా అని మీ అందరికీ సభ ద్వారా తెలుపుతున్నా.
అది కావాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. మనం ఆ రోజు గెలిచినాం, ఈ రోజు మనం గెలవకున్నా సరే ఎవడైనా గెలిచాడంటే సరిపోదు. ఎందుకంటే మీకు తెలుసు, కాంగ్రెస్ ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎవరు? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. డిఎస్పీగా ఉన్నప్పుడు, ఎస్పీగా ఉన్నప్పుడు, డిఐజీగా ఉన్నప్పుడు బాగానే ఉన్నాడు. కానీ ఆయనకి ఏమైందో వచ్చి బిఎస్పీ బిఎస్పీ పార్టీలో జాయిన్ అయ్యి బహుజనుల కోసం జాయిన్ అయినా దొరల గడి గులగొడతా, వాణ్ణి దింపుతా వీని దింపుతా అన్నాడు. ఆయన సొంత అవసరం కోసం ఈరోజు మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ జాయిన్ అయ్యి మన నాగర్ కర్నూలు నియోజకవర్గంలో రోడ్ల మీద తిరిగి మాజీ శాసనసభ్యులైన దొంగతో పాటు తిరుగుతున్నాడు ఈ రోజు ఈ రోడ్ల పైన అని మీ అందరికీ సభ తెలుపుతున్నా. బహుజనులను, బహుజన సమాజవాది పార్టీ అని బహుజనులను పైకి లేపుతా అని చెప్పి ఈ రోజు వాళ్ళని నడి రోడ్డు మీద పెట్టి మళ్ళీ దొరల దగ్గరికి పోయి ఈ రోజు దొరలతో పాటు దొంగలతో పాటు రోడ్ల మీద తిరుగుతున్నాడు, ఓట్లే ఓట్లే అని. బీఆర్ఎస్ పార్టీకి ఓట్లేస్తే మనకు రాష్ట్రానికి న్యాయం చేస్తాడా లేకపోతే ఢిల్లీలో న్యాయం చేస్తాడా మీరు ఆలోచించాలి. చేస్తాడా? చేస్తాడా? ఇక్కడ ప్రభుత్వం మన మనదుంది, అక్కడ ఢిల్లీలో రాబోయే ప్రభుత్వం కూడా మనదే రావు. కాబట్టి ఇంకో party B J P party. B J P party ఇంకా మనం చెప్పుకోవాలంటే ఇక్కడ ఎవరు కాంగ్రెస్ పార్టీలో హిందువులు లేరంట, అందరూ వాళ్ళ దాంట్లో హిందువులు ఉన్నారంట. ఇంకా ఆయన మోడీ గారికి ఏమో పూట ఒక్కొక్క బట్టలు మార్చడం తప్ప ప్రజల గురించి, పేదల గురించి, బహుజనుల గురించి, బీసీల గురించి ఆలోచన లేదు. అది ఆలోచించే ఏకైక party Indiramma party, Congress party అని మీ అందరికీ సభ ద్వారా తెలుపుకుంటున్నా. మనకు కరెక్ట్ గా వారం రోజులు ఉంది. వారం రోజుల్లో బూత్ ఇంకా మన బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చెప్పినట్టు మనకు ఇప్పటిదాకా అన్ని మండలాల్లో బూత్ బూత్ కమిటీ మెంబర్ల పేర్లు ఇవ్వడం జరిగింది. కానీ ఒక ఎన్ని ఎన్ని బూతులు రావాలమ్మా? ఇంకా ఇరవై ఎనిమిది బూతుల మెంబర్లు ఇంకా రాలేదు. బాధాకరం ఇది. మీరు మీరు బూత్ లెవెల్ ఇవ్వకపోతే ఆ మధ్య వచ్చేది నాకు, మీకు కాదు. కాబట్టి మీరు నన్ను ఎలా అయితే ఎన్నుకున్నారో అలానే నన్ను చూసుకోవాలంటే ఏదైనా పని చెప్తే ఇమ్మీడియట్గా, అంటే పేర్లు రాయడం పెద్ద పని కాదు. ఊర్లో కూర్చొని పేర్లు రాయడం పెద్ద పనా? తొందరగా ఈ రోజు సాయంత్రం అయితే ఈ బాధ్యత మండల ప్రెసిడెంట్ రాములు గారికి ఇస్తున్నా. సాయంత్రం వరకు అన్ని ఈ ఇరవై ఎనిమిది బూతులు చూసుకొని అమ్మ బూతులు ఇవ్వండి, తప్పకుండా ఇలా సాయంత్రం వరకు మీకు ఇచ్చేలా నేను చూస్తా. బాధ్యత ఒక బాధ్యత అన్నప్పుడు బాధ్యతలుగా తీసుకోవాలి. ఎందుకంటే మనం ఒక ఓటు వేయించుకోవాలంటే మొదలు బాధ్యత, మనకు బాధ్యత ఉండాలి. మన గ్రామం డెవలప్ కావాలంటే మనకు బాధ్యత ఉండాలి. బాధ్యత ఉండాలంటే ఏ చిన్న పనైనా పార్టీ తరఫున ఏ చిన్న పనైనా అతి త్వరలోనే పూర్తి చేసే విధంగా ఉండాలి. వారం రోజులు ఉంది. ప్రతి ఒక్క ఇంటికి గడప గడపకు బూత్ లెవెల్లో చూసుకొని ప్రతి ఒక్క గడప ఈ వారంలో రెండు సార్లు తట్టాలి, పోస్టర్లు ఇవ్వాలి, స్టిక్కర్ పెట్టాలి. కాబట్టి అత్యధిక మెజార్టీ రావాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మెటీరియల్ మన ఇంటి దగ్గర ఉన్నాయి, గ్యారంటీ కార్డులే సరే, మన ప్ర-, పథకాల బ్యానర్లే సరే, స్టిక్కర్లు అన్నీ మనకు ఇంటి దగ్గర ఉన్నాయి. అతి త్వరలో బూత్ లెవెల్లో వచ్చి తీసుకెళ్ళండి. ఈ వారంలో ప్రతి ఒక్క గడపకు రెండు సార్లు మీరు తట్టాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరందరూ ఎలక్షన్ తర్వాత మళ్ళీ కలుద్దాం. మన చిట్టా తీద్దాం, ఏ ఏ గ్రామంలో ఎన్ని ఓట్లు పడ్డాయో ఆ ఓట్ల ప్రకారమే మా పనితీరు ఉంటుందని మీ అందరికీ ఈ సభ ద్వారా చెప్పడం జరుగుతుంది. కాబట్టి కష్టపడండి, గెలుద్దాం, పని తీసుకోండి. నేను చేయకపోతే కొట్లాడండి, పని చేయకపోతే కొట్లాడండి అని నేను మీ సభ ద్వారా చెప్తున్నా. కాబట్టి రేపు రాబోయే ఎలక్షన్ తర్వాత మల్లు రవి గారిని నాలుగో నంబర్పై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ ఈ సభ ద్వారా తెలుపుకుంటూ, మరొకసారి నన్ను గెలిపించినందుకు, ఇక్కడ విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.